హలో అందరికీ, ఈరోజైతే మన యూట్యూబ్ ఛానల్లో చాలా సింపుల్ అండ్ క్విక్ టేస్టీగా చేసుకునే ఒక roti pachadi అయితే చూపిస్తాను. అదే టమోటో పచ్చిమిర్చి roti pachadi. సో ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక 7-8 పచ్చిమిర్చి తీసుకోండి. కారం ఉన్నా లేకపోయినా బాగుంటాయి పచ్చిమిర్చి వేస్తే. అండ్ దానికి సరిపడా ఒక 4-5 మీకు అర్థమైపోద్ది. సో 4-5 టమోటాలు తీసుకొని బాగా కట్ చేసుకొని కొంచెం చింతపండు వేసుకొని మగ్గించుకోవాలి. ఒక 5 to 10 minutes మగ్గిన తర్వాత దాంట్లోకి కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 తెల్లగడ్డ రెమ్మలు, తర్వాత కొంచెం కల్లుప్పు సరిపడా వేసుకొని మళ్ళీ బాగా ఒక 5 to 10 minutes మగ్గించుకోండి, అంతే. సో దీన్ని గ్రైండర్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. సో నా దగ్గర అయితే రోల్ అవైలబుల్గా లేదు కాబట్టి నేను మిక్సీలో వేసేస్తున్నాను. రోల్గా ఉంటే మీ దగ్గర ఖచ్చితంగా రోల్లో దంచుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. బరక బరకగా దంచుకోండి. సో మెత్తగా అయితే వేయొద్దు, ఈ pachadi మెత్తగా వేస్తే టేస్ట్ ఉండదు. సో నా దగ్గర అయితే ధనియాలు అవైలబుల్గా లేవు. సో ఒకసారి అట్లా గ్రైండ్ చేసేసిన తర్వాత కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను, ఒక ఆనియన్ వేసి బరక బరకగా నేను గ్రైండ్ చేసుకున్నాను. అంతే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.